సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ప్రభుత్వ న్యాయవాదుల నియామకం. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున కేసులో వాదనలు వినిపించేందుకు గాను ఏజీ సూచనల మేరకు 11 మంది ప్రభుత్వ న్యాయవాదులను, మరో 44 మంది ప్రభుత్వ సహాయ న్యాయవాదులను నియమిస్తూ ప్రభుత్వం వేరువేరుగా జీవోలు జారీ చేసింది. ప్రభుత్వ న్యాయవాదులుగా ఈ రమేష్ చంద్ర గౌడ్, భూక్య Mangilal Naik, Shazia Parveen, NS Arjun Kumar, Shanti Neelam, B Mohana Reddy, K Muralidhar Reddy, A Jagan, S Satyanarayanarao, B Veeraswamy, అదేవిధంగా మహేష్ రాజేలను నియమిస్తూ న్యాయశాఖ జీవో జారీ చేసింది. వీరితో పాటు మరో 44 మందిని సహాయ న్యాయవాదులుగా నియమిస్తూ మరో జీవో కూడా జారీ చేసింది. వీరు 3 ఏళ్ల పాటు ఈ పోస్టులో కొనసాగనున్నారు. అడ్వకేట్ జనరల్ పర్యవేక్షణలో ఏజీ కేటాయించిన శాఖలో కేసుల్లో వాదనలు అయితే వినిపిస్తూ ఉంటారన్నమాట. సో ఈ విధంగా telangana సర్కార్ కీలక జీవోలు 2 జీవోలు విడుదల చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.